ఇప్పుడు వాని వాని క్రియలు చొప్పున నా దగ్గర జీతం ఉందని దేవుడు చెప్పాడు. వాని వాని క్రియలు చొప్పునే నా దగ్గర ఆశీర్వాదం ఉందన్నాడు. శిక్ష అయినా ఆశీర్వాదమైనా ఏదైనా నువ్వు చేసే క్రియను బట్టే, నువ్వు చేసే పద్ధతిని బట్టే ఉంటుంది. నువ్వు వెళ్ళు ప్రార్థనకి, నేను రానులే అంటారు కొంతమంది మగోళ్ళు. అయితే నెమ్మది పొందుకునేది అసలు నువ్వు ఒక సంగతి గమనించు, కుటుంబ వ్యవస్థ భారం అంతా ఆడ మనిషి మీద ఉందా, మగ మనిషి మీద ఉందా? మగ మనిషి మీద ఉంది. కానీ ప్రార్థనకి ఆడ మనిషిని పంపిస్తాడు. ఏనేం చేస్తాడు? ఇంటికి కుక్క ఏం చేసిద్ది? ఏం చేసిద్ది? కాపలా కాసిద్ది. ఇంట్లో గాడిదని కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, ఏం చేసిద్ది? బరువులు మోసిద్ది. ఒక కోతిని తెచ్చుకున్నాం అనుకోండి, ఏం చేసిద్ది? గంతులేసిద్ది. అదే మనం చేసేది, అంతే కదా. ఆడ మనిషి ప్రార్థనకి వెళితే మగ మనిషి ఇంట్లో ఉండి ఏం చేస్తాడంట? కాపలా కాస్తాడంట. ఆ వచ్చిన తర్వాత గాడిదలాగా డ్వాక్రాకు డబ్బులు లేవు, చీటీకి డబ్బులు లేవు, వారాలకు డబ్బులు లేవు, వడ్డీలు కట్టలేకపోతున్నాను. సో ఈ భారాలన్నీ మోసేది నీవే, ఆమెము మొయ్యదు.